శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ సొంత కొంప, రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. రాఘవులు ఆ ఇంటిని చిన్నతనం నుంచి చూస్తున్నాడు. కేవలం అందుకైనా ఆ ఇంటిపైన అభిమానం కలగవచ్చు. కానీ వాడికి ఆ ఇల్లంటే పరమ ద్వేషం. ఆ ఏటికి ఆ ఏడు ఆ ద్వేషం పెరుగుతున్నదే కానీ తరగడం లేదు. వాడు పుట్టిన నాటికే అది పాత ఇల్లు. వాడు అందులోనే పుట్టాడనవచ్చు. వాళ్ళమ్మ పురుడు ఆసుపత్రిలో పోసుకుంది. 10 రోజులైనాక పసిగుడ్డును ఈ ఇంటికే తెచ్చింది. ఆ నలుపెక్కిన అడ్డకర్ర దాన్ని దూలమని ఎట్లా అనటం, జోలె ఉయ్యాల కట్టి వాణ్ణి ఊపింది. ఇప్పుడా అడ్డకర్రే వాడి తలకు బెత్తెడు ఎత్తులో ఉండి తగులుతుందేమోననిపిస్తుంది. వాడికిప్పుడు 18వ ఏడు. ఈ ఏడు ఇంటర్ పాస్ అయి ఇంకో 2 ఏళ్లు చదివితే కానీ బొత్తిగా అన్యాయం. బిఏ అనే బిరుదు సంపాదించుకోడు. ఈ దిక్కుమాలిన కొంపలో 18 ఏళ్ళు. అసలు అది కొంప కాదు, ఏ శిలాయుగం నాటి వాళ్ళు నిర్మించుకున్న కుటీరాన్ని మరమ్మత్తు చేసి ఇంటి వాళ్ళు అద్దెకిచ్చి ఉంటారు. ఇంటి వాళ్లకు మంచి ఇల్లు వేరే ఉంది, దాని వెనక తగలడింది ఈ ఇల్లు. దీన్ని అవుట్ హౌస్ అని పిలుస్తారు. ఇది పూర్వము శిలాయుగం వాళ్ళ నివాసం కాని పక్షంలో అసరిల్లు కట్టేటప్పుడు పారలు, పలుగులు, బొచ్చెలు, తట్టలు, తెల్లటి రంగు పూసిన కర్రలు, తాపీలు, తడపలతో తయారు చేసే కుంచెలు అవి ఉంచుకునేటందుకు కట్టిన పాక అయినా అయి ఉంటుందని రాఘవులు దృఢ నమ్మకం. కేవలం వాళ్ళ నాన్నకు అద్దెకిచ్చే దురుద్దేశంతో వాళ్ళు మట్టి అడుసు గోడలు పెట్టి పైన సిమెంటు గిలాబు 19 పాళ్ల ఇసుకలో ఒక పాలు సిమెంటు అభికరించి చేసిన గోడలు, నడిస్తే గుంటలు పడే గచ్చు వేసి వేసవికాలం వేడిగా ఉండటానికి రేకులు కప్పి అవుట్ హౌస్ టులెట్ అని ఉంటారు. ఇల్లు మరీ పెద్దదైపోతుందని ఒక అడ్డగోడ కట్టి ఒక భాగం వంట ఇల్లని, రెండో భాగాన్ని పడకటిల్లని అన్నారు. ఇంటికి దొంగాడు దూరటానికి వీల్లేని కిటికీలు 3 ఉన్నాయి. ఈ ఇంట్లో 18 ఏళ్ళు రాధ ఇక్కడే పుట్టింది. శర్మ ఇక్కడే పుట్టాడు. ఇవాళ ఈ కొంపలో 5గురు ప్రాణులు. ఇది ఇల్లు కాదు, కారు కదలని కారు 5 సీటర్ కారు ఇంతకన్నా అట్టే చిన్నగా ఉండదు. ఈ ఐదుగురిలో ఒక్కరికి ఇంటిని గురించి నిజమైన సంతృప్తి లేదు. ఇల్లు చిన్నదంటే చిన్నదే మరి, మనిషికి మనిషంత చోటేగా కావాలి. పగలల్లా పిల్లలు స్కూలుకు పోతారాయా, ఆయన ఆఫీసుకు పోతారాయా. ఇంకా పెద్ద ఇల్లైతే ఒక్కతేగా ఉండేదానికి కొంప బావురుమంటుంది. ఉండదటండి అని అమ్మ చమత్కరిస్తుంది. శర్మ రాత్రి పొద్దుపోయి ఇంటికొస్తాడు. అన్నం తిని ఏ స్నేహితులింటికో వెళ్ళిపోతాడు. వాడింటి దగ్గర పడుకోవటం మానేసి చాలా ఏళ్ళయ్యింది. వెధవ, నీకిది హోటళ్ళల్లే ఉందా, తిండికి తప్ప రాకుండా తప్పించుకు తిరుగుతున్నావు అని తల్లి ఒకనాడు శర్మగాడి మీద లేచింది. ఊరుకోవే, వాడు కూడా ఇల్లు పట్టుకు వేలాడితే మరింత ఇరుకనిపిస్తుంది అన్నాడు నాన్న. రాధ ఇంటివాళ్ల కుముదవల్లితో మంచి దోస్తీ చేసింది. ఖాళీ సమయంలో ఇద్దరు ఇంటి వాళ్ళ మేడ మీదకి చేరుతారు. అద్దె ఇవ్వకుండా రాధ మంచి లాటే కొట్టింది అనేవాడు రాఘవులు. ఏరా, మీ నాన్న 300 400 సంపాదిస్తున్నాడు గామాలు, అంతకంటే మంచి కొంప చూసుకోరాదురా అని స్నేహితులన్నప్పుడల్లా రాఘవులకు పుండు మీద కారం చల్లినట్టుండేది. నాన్నకన్నా తక్కువ సంపాదన గల వాళ్ళు కూడా మంచి భాగాలలో డబ్బు పారేసి అద్దెలకుంటున్నారు. 55 రూపాయలకి మంచి భాగం ఖాళీగా ఉందట నాన్న రాఘవులు ఒకసారి అంటే అది ఎక్కడ ఉందో విచారించి 55తో అయిపోయిందిరా, నేను ఆఫీసుకు రైల్లో పోవటానికి వీలుండదు, మన ఖర్చు ఎంత పెరుగుతుందో లెక్కవేసి చూడు, అసలే ముడిపడకుండా ఉంటే అన్నాడు నాన్న. ఫలానా ప్రాంతంలో భాగం ఉన్నదన్నప్పుడల్లా ఆయన ఇంటి అద్దె పెరుగుతుందన్న విషయం ఆక్షేపించక ఇతర ఖర్చులు పెరుగుతాయని రుజువు చేసేవాడు. తానై పలానీ చోట ఇల్లున్నదని తన నోటి మీదుగా అనకపోయినా ఇతరులన్నప్పుడు ఈ పద్ధతి అవలంబించేవాడు. ఇతరులు చెప్పే ఇళ్ళు రైలుకు దగ్గరగా ఉండాలి, సినిమా థియేటర్లకు దగ్గరగా ఉండరాదు, కిరాణా షాపులకు కూడా కొంత దూరాన ఉంటేనే మంచిది, కూరల మార్కెట్కు దూరం కావటం కూడా మంచిదే. ఖర్చంటే ఎంత భయంగా ఉందో తెలుసా? అసిధారా వ్రతం చేస్తున్నాననుకో, అసిధారా వ్రతం అంటాడు ఆయన. కానీ ఇంకో ఇంటికి వెళ్ళవలసిందే అన్న సంగతి ఆయన ఎప్పుడూ కొట్టేయలేదు. అనువుగా దొరికితే ఇంకో ఇంటికి వెళ్ళవలసిందేననే ఆయన ఉద్దేశం కూడా. మరైతే ఆ ప్రయత్నం చేయరేం అని భార్య కానీ పిల్లలు కానీ అడిగితే ఆయన మార్చి మార్చి 2-3 రకాల సమాధానాలు చెబుతూ వచ్చాడు.
ఒకటి తనకు క్షణం తీరటం లేదు. ఏ ఉద్యోగమైనా చెయ్యొచ్చు కానీ ప్రెస్ రిపోర్టర్ ఉద్యోగం మటుకు చెయ్యకూడదు. జూనియర్ రిపోర్టర్గా ఉండగానే మంచి ఛాన్స్ వచ్చింది. అప్పట్లో రిపోర్టరు ఎలవెన్సు 15 రూపాయలు పోతుందని దాన్ని జారవిడిచాడు. పొరపాటయింది. ఇప్పుడు తాను సీనియర్ రిపోర్టర్ అయ్యాడు. చీఫ్ రిపోర్టర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. అందుకని మరి గతించిన దానికి విచారించి లాభం లేదు. ఆనాడు తక్కువ వచ్చిన ఖాళీలో చేరినవాడు ఇవాళ బొంబాయిలో అసిస్టెంట్ ఎడిటరైపోయి ఝుమ్మని 1000 రూపాయలు తెచ్చుకుంటున్నాడు. న్యాయంగా తనకు రావలసిన ఛాన్సునే ఆనాడు దూరదృష్టి లేకపోయింది. ఉన్నవాడెవడు సలహా ఇచ్చాడు కూడా కాదు. కాకపోయినా తానే ఆ ఛాన్స్ తీసుకుంటే తనకా అదృష్టం పట్టేది కాదేమో. తలరాత ఏమైనా టెలిప్రింటర్ క్రీడా కరెక్షన్ ఇవ్వటానికి ఏమిటో. రెండో రకం ధోరణి. అసలు చూడవలసింది ఇల్లు మారటం కాదు. ఎక్కడో చౌకగా 2 గ్రౌండ్లు చూసుకొని కొని పడేస్తే ముందు ఇంత ఇల్లే వేసుకొని ఉంటూ క్రమంగా ఒక్కొక్క గదే వేస్తూ పోవచ్చు. 200 పెడితే మంచి అవుట్ హౌస్ లాంటిది కట్టవచ్చు. ఇప్పుడిచ్చే 30 రూపాయల అద్దె ఆదా అవుతుంది కదూ. ఏడాదికి అది ఇది చేర్చి 400 అనుకో. ఏడాదికో గది కట్టేయొచ్చు. 5 ఏళ్లకల్లా డీసెంట్ హౌస్ వరండా గట్రతో సహా రెడీ అయిపోయింటుంది. సగంలో మనం ఉండిపోయి ఉండిపోయి సగభాగం ఏ 30కో అద్దెకిచ్చినా ఇవ్వచ్చు. 5 ఏళ్ల క్రితం గ్రౌండ్ 125కి స్థలం అమ్మకానికి వచ్చింది. మాంబాళం స్టేషనుకు అటుపక్క 100 గజాల దూరంలో దగ్గర డబ్బుండి కూడా అశ్రద్ధ అయిపోయింది. కొని ఉండవలసింది. పొరపాటైపోయింది. కొనయ్యవవ్యా చూస్తావేం అని ఎవరు కాస్త అన్నా కొని ఉండేవాడే. ఎవరూ అనలేదు. దాన్ని గురించి తెగ వాకబు చేసిన నరసింహమే చిట్ట చివరకు ఇంకా చౌకగా స్థలాలు దొరుకుతాయంటున్నాడండి అని నీళ్లు నమిలేశాడు. దాంతో ఆ ఛాన్స్ కాస్త పోయింది. చూస్తుండగానే అవే స్థలాలు గ్రౌండు 600, 700, 1000, 1500, ఇప్పుడు 2000. పాపం పెరిగినట్టు పెరిగాయి. జుమ్మని ఇల్లు కట్టేశారు. ఆ ఛాన్స్ కాస్త పోయింది. ఇల్లు మారటం గురించి నాన్న అవలంబించే మూడో ధోరణి రాఘవులకు మరీ చాదస్తంగా కనబడేది. అదేమిటంటే, ఈ ఇల్లు అచ్చొచ్చింది, పిల్లలందరూ ఇక్కడే పుట్టారు, ప్రమోషన్లన్నీ ఈ ఇంట్లోనే వచ్చాయి. 20 రూపాయలతో ఆరంభమైన ఉద్యోగం ఈ ఇంట్లో ఉండగానే జీతం ఆరింతలు పెరిగింది. చదువులకు పెరిగిపోయిన పై ఖర్చులకు చాలవటమే కాకుండా ఇవతల 5,000 ఇన్సూరెన్స్ పాలసీ, అవతల ప్రావిడెంట్ ఫండ్. వర్తమానం మాట ఏమైనా భవిష్యత్తు మా బాగా ఉంది. ఇంకో 4 ఏళ్లు ఓపిక పడితే 5,000 ప్రావిడెంట్స్ చేతికొచ్చేస్తాయి. ఈ లోపల రాఘవుడు చదువు పూర్తి చేసి ఓ చిన్న ఉద్యోగం సంపాదిస్తాడు. వాడికి కట్నంతో పిల్ల వస్తే ఇంకా అడిగావు. ఈ ధోరణి ఏ ఒక్కరికి నచ్చేది కాదు. ఆ ఇన్సూరెన్స్ మొత్తం రాధ పెళ్లికి ఖర్చు రాసి ఉంచింది అమ్మ. పిల్లవాడికి కట్నం రావాలని కోరే మనిషి. పిల్లకు కట్నం లేకుండా పెళ్లి చేయాలని చూడటం భావ్యం కాదని అమ్మ అనే మాట కొట్టివేయటానికి వీలు లేనిది. రాధకు ప్రత్యేకించి తన పెళ్లి ఇట్లా జరగాలన్న నిశ్చితాభిప్రాయం లేదు. తనకు కట్నం లేకుండా మొగుడు వచ్చే పక్షంలో రాఘవులన్నయ్య పెళ్లికి కట్నం పుచ్చుకోరాదు. అంతే. రాఘవులన్నయ్య కట్నం తీసుకునే పక్షంలో తనకు కట్నమిచ్చే పెళ్లి చేయాలి. రాధకి పట్టుదల ఎందుకో ఎవరికీ అర్థం కాలేదు. అన్నతో ఏదో విధంగా పోటీ పడాలన్న ఉద్దేశం తప్ప ఆ పిల్లకి ఇంకొక ఉద్దేశమే లేదు, బహుశా ఉండదు. నీకు మంచి మొగుడు రావటం ముఖ్యమా, కట్నం తీసుకునేవాడు రావటం ముఖ్యమా అని నాన్న అడిగితే అన్నయ్యకు మాత్రం మంచి పిల్ల రావటమే ముఖ్యం కాదా అనేది రాధ. మంచి పిల్లతో పాటు కట్నం కూడా వస్తే చేదా? నన్ను చేసుకునే వాళ్ళకేనా కట్నం చేదు? ఓసి పిచ్చిదానా, కొందరు కుర్రాళ్ళకి కట్నం తీసుకోరాదని నియమం ఉంటున్నది. వాళ్ళు బుద్ధిమంతులు అయితే మనం కూడా తీసుకోకుండా ఉండాలి. వాళ్లే ఇస్తామంటారనుకో, వద్దంటామా? నాకదంతా తెలియదు. అన్నయ్యకి ఎలా జరిగితే నాకు అలాగే జరగాలి. పిచ్చిది లెమ్మనుకుని నాన్న ఆ విషయం వదిలేశాడు. ఇంతకీ ఒకటి అనుకున్నట్టు జరగలేదు. ఇన్సూరెన్స్ డబ్బు రాను వచ్చింది. రాధ పెళ్ళికి అయిపోయింది కూడా. రాఘవులు బిఏ పాస్ అయి సబ్ ఎడిటర్గా చేరాడని సంతోషించినంత కాలం పట్టలేదు. ప్రెస్ కమిషను, వేజ్ బోర్డు వచ్చిపడ్డాయి. రాఘవులు యూనియన్లో చేరి ఆర్భాటం చేయసాగాడు. నీకెందుకురా గొడవ? ఈ యూనియన్ వాళ్ళంటే యజమానికి ఇష్టం లేదు. చేసేదేదో వేజ్ బోర్డు వాళ్లే చేస్తారులే. అవతల కొండంత ప్రభుత్వం ఉండగా మధ్య మనం హైరానా పడటం దేనికి? అదేమిటి నాన్న, ఆ ప్రభుత్వం మనది కాదు? ఈ పత్రిక వాళ్ళు నన్నే పన్నే కుతంత్రాలన్నీ నీకు మాత్రం తెలియవు? ఈ కాలంలో ఎవరి మాట ఎవరు వింటారు? ఆ సమ్మెలో రాఘవులు పెళ్లి పురోహితుడల్లే తిరిగాడు. చూసి చూసి పత్రిక వాళ్ళు తండ్రి కొడుకులిద్దరికీ ఉద్వాసన చెప్పేసి రావలసిన డబ్బు చెక్కు రూపంలో ఇచ్చారు. రాఘవులు అక్కడ మళ్ళీ పప్పులో కాలేసి చెక్కు పుచ్చుకోలేదు. అది ట్రిబ్యునలకు, అక్కడి నుంచి కోర్టుకు ఎక్కింది. ఇంకా 2 ఏళ్లకు తేలినా తేలినట్టే. నాన్నకు వచ్చిన డబ్బు ప్రావిడెంట్ ఫండ్ కొంచెం కొంచెమే హరించుకుపోతున్నది. సొంత కొంప అడక్కండి, వాళ్ళంతా ఆ అవుట్ హౌస్లోనే ఉంటున్నారు. ఇదే సొంత కొంప. ఎవరికీ ఉద్యోగాలు లేవేమో, ఇల్లు చాలకుండా ఉంటున్నది. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.